నమస్తే అండి, I'm Doctor Swapnika, pedodontist. చాలా మంది పేరెంట్స్ కామన్గా అడిగే క్వశ్చన్స్, మా పిల్లలు షుగర్స్ తినరండి, ప్రాపర్గా బ్రషింగ్ చేస్తారు, అయినా క్యావిటీస్ ఎందుకు వస్తున్నాయి, క్యావిటీస్ రాకుండా మనం ఏమైనా ట్రీట్మెంట్స్ ప్రొసీజర్స్ ఫాలో అవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు. అలా క్యావిటీస్ రాకుండా చేసే ట్రీట్మెంట్సే ప్రివెంటివ్ ప్రొసీజర్స్ అంటామండి. దాంట్లో important thing pit and fissure sealants. Pit and fissure sealants అంటే మనకి మెయిన్ దంతాలు ఉంటాయి కదండి, మోలార్స్ అంటాము. అవి అనాటమీ వచ్చేసరికి చిన్న చిన్న పిట్స్ అండ్ ఫిషర్స్ ఉంటాయి. మీరు ఏమైనా ఫుడ్ తిన్నప్పుడు, ఎస్పెషల్లీ స్టిక్కీ ఫుడ్స్ తిన్నప్పుడు ఆ రీజియన్లోకి వెళ్ళి స్టిక్ అవుతూ ఉంటాయి. అవి మనం బ్రషింగ్కి కూడా పోవు. సో ఇనిషియల్గా అలాంటప్పుడు పిట్ అండ్ ఫిషర్ క్యావిటీస్ కింద ఫామ్ అయ్యి మీరు కనుక నెగ్లెక్ట్ చేస్తే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వరకు వెళ్ళిపోతుంది, which is very painful. So ఈ పెయిన్ఫుల్ ప్రొసీజర్స్ని అవాయిడ్ చేయడానికి పిట్ అండ్ ఫిషర్ సీలెంట్స్ అనేవి చేస్తాం, which is preventive procedures. ఈ ట్రీట్మెంట్ అనేది మెయిన్గా 6 to 12 year పేషెంట్స్కి చేస్తామండి. ఇది చాలా థిన్ లేయర్ ఆఫ్ సిమెంట్ పెడతాము, అది టూత్ కలర్ లానే ఉంటుంది. So which acts as a shield, so that మీరు స్టిక్కీ ఫుడ్స్ అవి తిన్నా కూడా అక్కడికి వెళ్ళి స్టిక్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. సో మీరు కనుక మీ పిల్లలకి క్యావిటీ ఫ్రీ ఫ్యూచర్ని ఇవ్వాలి అనుకుంటే ఇలాంటి ప్రివెంటివ్ ప్రొసీజర్స్ మా దగ్గర చాలా చేస్తూ ఉంటామండి. Thank you.